ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. జనరల్గా 3 నెలలు 6 నెలలకు ఒకసారి అంతర్దశలు విదశలు మారుతూ ఉంటాయి. మీరు చెప్పినట్టుగాను ఈ పీరియడ్ నుంచి ఈ దశ అంతా బాగుందన్నారు కదా అంటారు. కాదు, దశలు మారినప్పుడు లాట్ ఆఫ్ చేంజెస్ వస్తుంటాయి. అందుకనే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి వాటికి వెనకడుగు వేయకుండా అస్ట్రాలజర్ని కలిసి మరలా దాన్ని పూర్వ వైభవాన్ని నిలుపుకోవటానికి మనం నిత్యం ప్రయత్నిస్తూనే ఉండాలి. గమనించగలరు. ఇప్పుడు మనము ఈ యొక్క రాశి చక్రం తీసుకున్నట్లయితే 15వ తేదీ వృశ్చికే బుధ, DECEMBER 15, 2024 వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ 16న కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడ మనకు ఎన్ని రోజులు మకరంలో ఉన్న శుక్రుడు మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. నెక్స్ట్ ఇప్పుడు పడని వాళ్ళకి అర్ధాష్టమ శని, అష్టమ శని, అలాగే ఏళ్ళనాటి శని ఉన్న వాళ్లకు జీవితంలో కొన్ని ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశి. వృషభ రాశిని తీసుకున్నట్లయితే మీకు ఈ యొక్క సెకండ్ హౌస్ మేషరాశి నుండి శుక్రుడు వచ్చేసి మీకు దశమ క్షేత్రంలోకి వచ్చేసాడు. మీ రాశి అధిపతి రాశి నుండి 6వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు మీకు ఈ యొక్క దశమ క్షేత్రంలోకి వచ్చాడు, వక్రించున్నాడు. దశమ క్షేత్రం కేంద్ర స్థానాలు శుభగ్రహాలకు మంచిది కాదు. పైపెచ్చు శనితో కలిసి ఉన్నాడు. ప్రతిదీ స్లో అవుతుంది వర్క్ వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి ఏంటి, ఈ యొక్క 9th house 10th house planet ఉద్యోగంలో స్లో అవుతుంది. బిజినెస్లో వీటిల్లో కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. అప్ అండ్ డౌన్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా శని ఇలాంటి ఫలితాలను ఇస్తే శుక్రుడు కూడాను ఉద్యోగ స్థానంలో పెద్దగా హెల్ప్ చేయలేడు. కళాత్మకంగా ఏదో చేయాలనే ఆవేశాలు ఉంటాయి, బట్ కొన్ని పాసిబుల్ అవ్వవు. ఈ యొక్క వృషభ రాశి వారికి జరిగేటటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది. అష్టమాధిపతి లాభాధిపతి అయిన గురుడు మీ హౌస్లో ఉండడం, పెద్దవాళ్ళ గురించి, పెద్దవాళ్ళ హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి. అది జరుగుతుంది. అలాంటి దురదృష్టమైన క్రియలు పేరెంట్స్ కానీ తాతమ్మలు అమ్మమ్మలు కానీ వెళ్ళటం, వాళ్ళ గురించి మీరు టైం కేటాయించడం, దాంతో మీ వర్క్ అంతా డిస్టర్బ్ అవ్వడం, తద్వారా మీకు కూడా హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్న రావడం, సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఎక్కువ స్త్రీలకు సంబంధించిన వాటిల్లో ఉంటుంది కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సి వస్తుంది. దాన్ని కొంచెం మీరు ఏదైనా ఈశ్వర అభిషేకాలు అర్చనలు చేసుకుంటే సరిపోతుంది. వారి శ్రేయస్సు కోసం మీరు ఒక అడుగు ముందే వేసిన కొంచెం బరువైన సోదరి లేక ఆశీస్సులు మీ పైన ఉంటాయి.
ఇది యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం. దీనికి సంబంధించి హంసనందిని రాగం అనేది వినాలి. ఈ రాగాన్ని మీరు పెట్టుకొని ఇప్పుడు మనం నెట్లోకి వెళ్ళేసి యూట్యూబ్లో ఈ యొక్క రాగం పేరు కొట్టేసి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చేత గానం చేయబడ్డే రాగం పేరు కొట్టారనుకోండి, దాన్ని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని నిద్రపోయేటప్పుడు కానీ, మామూలుగా ఉన్నప్పుడు, టెన్షన్గా ఉన్నప్పుడు కానీ ఆ రాగాన్ని వింటూ ఆ రాగం ఎంతవరకు వెళ్తుంది మన శ్వాసతోటి గమనించుకుంటూ విన్నట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు 100కి 100% ఉంటాయి. ముద్రలు అనేటివి నేను ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే రాశికి ఇచ్చిన ముద్ర సరిపోదు. మీ నక్షత్రానికి మీ లగ్నానికి సంబంధించింది అన్ని కోణాలలో తీసుకొని ఇవ్వాలి. బర్త్ స్టోన్ అయినా అట్లే చెప్పాలి, ఏదైనా అట్లే చెప్పాలి. ఈ రాశికి ఈ స్టోన్ పెట్టుకోమంటే తప్పది. సో వృషభ రాశి వారికి ఈ విధంగా మనం చెప్పుకున్నాం కదా.